ఏమిటి బాలిక ఆలోచించుచున్నావు అని గుప్తా గారు అడగటంతో, అదేంటి గుప్తా గారు, మనోహరి ఎప్పుడూ అబద్ధాలు చెప్తూనే ఉంటుంది, తనే కాపాడేసిందంట, నేను కూడా కాపాడాను కదా అని ఆరు అంటే, కానీ ఆ బాలిక తన పతిదేవుణ్ణి కూడా ఎదిరించి కాపాడింది. నీ పతిదేవుని కోసం తన పతిదేవుణ్ణి ఎదిరించి మరీ కాపాడింది. అవసరమైతే తన పతిదేవుని ప్రాణాలు కూడా తీయనేమో, అంతగా కాపాడింది అని గుప్తా గారు అంటారు. ఏదైతేనేం నా పిల్లలు సంతోషంగా ఉన్నారు, నా పిల్లలకి ఏమీ కాలేదు, నాకు అంతే చాలు అని ఆరు అంటుంది. కానీ నీకు కూడా నీ శక్తులన్నీ పోయి ఏదైనా ఆటంకం కలుగుతుందేమో, నువ్వు శక్తిహీనురాలివి అవుతావేమోనని నా మనసు చాలా కీడు శంకిస్తున్నది బాలిక, అంత అగమ్య గోచరంగా కనిపిస్తున్నది అని గుప్తా గారు అంటే, నాకేమైంది గుప్తా గారు, నా శత్రువు మనోహరి మాత్రమే, నా శక్తులు ఎందుకు పోతాయి, మీరు మరీను, అయినా నన్ను కాపాడడానికి మీరున్నారు కదా అని ఆరు అంటే, చూడు బాలిక, ఇప్పుడు నీ శత్రువు మనోహరికి తన పతిదేవుడు రణవీరుడు తోడయ్యాడు. ఇప్పుడు నీ శక్తులన్నీ చూచి మరీ వెళ్ళాడు. ఆ రణవీరుడు వెళ్ళిపోయాడంటే సైలెంట్గా ఉంటాడని మాత్రం అసలు అనుకోవద్దు, ఏదైనా చేస్తాడేమోనని నాకు చాలా టెన్షన్గా ఉంది అని గుప్తా గారు అంటే, మీరు అలా మాట్లాడకండి గుప్తా గారు, నాకు కూడా కంగారు వచ్చేస్తుంది, అయినా మీరున్నారులే నన్ను చూసుకోవటానికి అని ఆరు అంటుంది. ఇంటి దగ్గర రణవీర్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి, వేస్ట్ రణవీర్, నువ్వు ఎంత ప్రయత్నించినా ఓడిపోతూనే ఉంటావు అని మనోహరి అంటే, అంతా ఇద్దరి వల్లే జరిగింది, ఒకటి నువ్వు, ఒకటి నీ ఫ్రెండ్ ఆత్మ వల్ల అని రణవీర్ రగిలిపోతూ ఉంటాడు. నేనేం చేసేది, నేను చెప్పాను కదా ఆత్మ గురించి అని మనోహరి అంటుంది. అయినా నువ్వు నా మనుషుల్నే కొడతావా అని రణవీర్ అరుస్తూ ఉంటే, ఏం చేసేది చెప్పు రణవీర్, ఇంకో అవకాశం కోసం ఎదురు చూడని నీకు ముందే చెప్పాను, నువ్వు వినకపోతే నేను కొట్టక ఏం చేస్తాను, ఎందుకంటే అమర్ పిల్లల బాధ్యత నాది అని చెప్పి వెళ్ళాడు, మరి నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, అయినా ఆ ఆత్మకి అన్ని శక్తులు ఎలా వచ్చాయో నాకు అర్థం కావటం లేదు. నేను ఘోరాన్ని పిలిపించాను, ఒక స్వామీజీని పిలిపించాను, ఆ ఘోర ఏమో పరారీలో ఉన్నారు, స్వామీజీ ఏమో పక్షవాతం వచ్చి మూల పడి ఉన్నాడు. అసలు ఆ శక్తులు ఎలా వచ్చాయో వాటిని ఏం చేయాలో అర్థమే కావటం లేదు అని మనోహరి అంటే, అయితే నేను చెంబాని పిలిపిస్తాను అని రణవీర్ అంటాడు. చెంబానా ఎవరు అని మనోహరి అడగటంతో, కోల్కతాలో ఉంటుంది, అతీత శక్తులు గలది, ఒక ఆడదాన్ని కొట్టాలంటే ఇంకో ఆడదానికే సాధ్యమవుతుంది. ఆ చెంబాని కోల్కతా వాళ్ళందరూ కూడా కోల్కతా కాళీ అని పిలుస్తూ ఉంటారు. లాయరు వెంటనే చెంబా ఇక్కడ ఉండాలి, కోల్కతా నుండి హైదరాబాద్కి తనకి టికెట్ వేయి అని చెప్పటంతో అలాగే రణవీర్ అని లాయర్ వెళ్తాడు. అంజు అమ్ము వాళ్ళందరూ స్కూల్ గార్డెన్లో ఆడుకుంటూ ఉంటే అప్పుడే ప్రిన్సిపల్ అక్కడికి వచ్చి, అమ్ము నోటీస్ బోర్డు చూసావా అని అడగటంతో చూశాను మేడం అని అమ్ము అంటుంది. మరి ఎలక్షన్స్లో నీ నేమ్ ఇవ్వాలి కదా, వెళ్ళి నమోదు చేసుకోవా అని ప్రిన్సిపల్ అంటే, లేదు మేడం, ఈసారి నేను ఎస్పీఎల్గా నిలబడాలనుకోవట్లేదు, నేను చదువుకోవాలి, చదువు మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎందుకంటే మా డాడ్ మార్కులు తక్కువ వస్తున్నాయని నన్ను తిడుతున్నాడు, అందుకే పార్టిసిపేషన్ చేయాలనుకోవట్లేదు అని అమ్ము చెప్తే, ఓ అయితే నువ్వు చేయవు అనమాట, అయితే బంటినే నిలబెడతాడు తెలుసు కదా అని ప్రిన్సిపల్ అంటుంది. అలాగేనని అమ్ము అంటుంది. ప్రిన్సిపల్ పక్కకు వెళ్ళగానే ఏంటమ్ము నువ్వు కనుక ఎస్పీఎల్గా నిలబడకపోతే ఆ బంటిగాడు గెలుస్తాడు, మన మీద డామినేట్ చేస్తాడు, అది నాకు నచ్చదు, నువ్వు ముందు పాల్గొంటావా లేదా అని అంజు అరుస్తూ ఉంటుంది. లేదు నేను పాల్గొనను కాక పాల్గొన్ను, నా నిర్ణయం చెప్పాను కదా, నేను చదువుకోవాలి అని అమ్ము అంటే నువ్వు నన్ను హర్ట్ చేస్తున్నావు, నేను నీతో మాట్లాడను అని అంజు అంటుంది. నువ్వు మాట్లాడకపోతే ఇంకా నాకు నీ గోల తప్పుతుంది, ఇంకా మంచిది అని అమ్ము అంటే నన్ను గోల చేస్తున్నావంటావా, అయితే నేను హర్ట్ అయిపోయాను, నీతో మాట్లాడను కాక మాట్లాడను అని అంజు అంటుంది. అయితే అదే మంచిది పోవే అని అమ్ము వెళ్తుంటే చూడు అక్కతో నువ్వు గొడవ పడుతున్నావేంటి, అలా మాట్లాడకు అని ఆనంద్ చెప్తున్నా కూడా లేదు నేను మాట్లాడనని అంజు అంటుంది. ఈ డిస్కషన్ మొత్తం వినేసిన ప్రిన్సిపల్ బంటి దగ్గరికి వెళ్ళి ఆ అమ్ము ఎలక్షన్స్లో పార్టిసిపేషన్ చేయటం లేదు, నువ్వే ఎస్పీఎల్ అవుతావు, పార్టిసిపేట్ చెయ్యి అని అంటే చివరి నిమిషంలో అమ్ము పార్టిసిపేషన్ చేస్తే మళ్ళీ నేను ఓడిపోవాల్సి వస్తుంది, వద్దు మేడం అని బంటి అంటాడు. లేదు అలా తను పార్టిసిపేషన్ చేయదు, ఈ విషయంలో అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు, ఈసారి నువ్వే ఎస్పీఎల్ అని ప్రిన్సిపల్ అంటే అయితే వాళ్ళ మీద నాకు రివెంజ్ తీర్చుకునే సమయం వచ్చిందనమాట, అలాగే మేడం అని బంటి అంటాడు. నేను కూడా వాళ్ళ నలుగురిని ఎప్పటి నుంచో స్కూల్ నుంచి పంపించేయాలని ఆలోచిస్తున్నాను, నాకు కూడా మంచి సమయం వచ్చింది అని ప్రిన్సిపల్ అంటుంది. తర్వాత అమర్ బాగి చెక్కు పట్టుకొని తల్లి దీవెన ఆశ్రమం దగ్గరికి వస్తారు. కారు దగ్గరే నిలబడి ఆడుకుంటున్న పిల్లల వైపు బాగి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏమండి ఈ పిల్లలు చూడండి కల్మషం లేకుండా ఎంత బాగా ఆడుకుంటున్నారో, వీళ్ళు ఆకలితో ఉన్నారని తెలియగానే మనసు చాలా కష్టం అనిపించిందండి. ఇప్పుడు మనం చేస్తున్న ఈ చిన్న సహాయంతో వాళ్ళ ఆకలి తీరుతుందంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని బాగి చెప్తుంటే అమర్ చాలా ప్రేమగా బాగి వైపు చూస్తూ ఉంటారు. బాగి నేను నిన్ను లూజ్ అని పిలుస్తూ ఉంటాను, కానీ నువ్వు చాలా యూనిక్ పర్సన్వి. నీ ప్లేస్లో వేరొకరు ఉండి ఉంటే ఏ నగలో జ్యువెలరీనో కొనుక్కుండేవాళ్ళు, షాపింగ్ చేసేవాళ్ళు అని అమర్ అంటే, కానీ ఈ సంతృప్తి వేరు కదండి. ఈ డబ్బులతో వాళ్ళు కొత్త బట్టలు కొనుక్కుంటారు, కడుపు నిండా అన్నం తింటారు, ఆ సంతృప్తే వేరండి, పదండి వెళ్ళి ఇద్దామని బాగి అంటుంది. అమర్ బాగి పిల్లలతో మాట్లాడుతూ ఉంటే లోపల నుంచి సరస్వతి వార్డెన్ చూసేసి రాజుగారు అమరేంద్ర భాగమతి గారు వచ్చారు, పదండి వెళ్ళి మాట్లాడదాం అని వస్తూ ఉండగానే సరిగా అప్పుడే మనోహరి అమర్ ఆగమర్ అంటూ అక్కడికి పరుగులు పెడుతూ వస్తుంది. ఏంటి అమర్ ఇంత పెద్ద మంచి పని చేస్తున్నప్పుడు నాతో ఒక్క మాటైనా చెప్పలేదేంటి, నేను కూడా వస్తాను కదా అని మనోహరి అంటే ఇలాంటివన్నీ మీకు నచ్చవు కదా అని బాగి అంటుంది. అదేంటి బాగి అలా మాట్లాడతావు, నేను కూడా ఆశ్రమంలోనే కదా పెరిగి పెద్దయ్యాను, ఇలాంటివన్నీ నాకు కూడా చాలా ఇష్టం అని మనోహరి అంటే నువ్వు ఈ మాటలన్నీ కూడా మనస్ఫూర్తిగా అంటున్నట్లు లేదు, మనసులో నుండి వస్తున్న మాటలైతే నాకు అనిపించట్లేదు అని బాగి అంటుంది. సరే లోపలికి వెళ్ళి ఇద్దాం పదండని అమర్ లోపలికి వచ్చి రాజుగారు అని పిలవటంతో రాజుగారు, ఆ మనోహరి కూడా వచ్చింది. నేను ఇక్కడ ఉన్న విషయం ఆవిడికి తెలిసిందంటే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. మీరు వెళ్ళి మాట్లాడేయండి. నేను లేనని చెప్పండి, బయటికి వెళ్ళానని చెప్పండి అని సరస్వతి వార్డెన్ చెప్తుంది. అలాగేనని రాజుగారు చెప్పండి అంటూ అక్కడికి రావటంతో, మీరు అదే యాభై లక్షలు ఉంటే పిల్లల ఆకలి తీరుతుందని చెప్పారు కదా, అందుకే మాకు యాభై లక్షల డబ్బులు వచ్చాయి. ఆ దేవుడి దయ తోడైంది కాబట్టే వచ్చాయి, అది ఇద్దామనే వచ్చాను అని అమర్ బాగి ఇద్దరూ కలిసి చెక్కుని ఇస్తూ ఉంటే చాలా సంతోషం అని అతను అంటాడు. ఆగు అమర్, వార్డెన్ లేకుండా ఇస్తున్నావేంటి, ఆవిడ కూడా ఉంటే బాగుంటుంది కదా అని మనోహరి అంటుంది. అవసరం లేదులే మనోహరి అని అమర్ అంటే, లేదు అమర్, వార్డెన్ అంటే తల్లితో సమానం కదా, నాకు ఏ కష్టం వచ్చినా ఆరు నన్ను తల్లిలా చూసుకునేది. సరస్వతి వార్డెన్కి మనం ట్రీట్మెంట్ చేయించినా ఎందుకో ఆవిడ చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు. ఈ వార్డెన్ని చూస్తే నేను ఆవిడ్ని చూసుకున్నట్లు అవుతుంది, అందుకే వార్డెన్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము అని మనోహరి అంటే, సరే కాసేపు వెయిట్ చేద్దామని అమర్ అంటాడు. ఎందుకో ఈ మనోహరి వేరే ఇంటెన్షన్తో మాట్లాడుతోంది అనిపిస్తోందని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే సార్, కాసేపు వెయిట్ చేయండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తానని రాజుగారు అంటారు. అప్పుడే అమర్కి ఫోన్ కాల్ రావటంతో ఆ బయలుదేరి వస్తున్నా అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. మనోహరి, నేను అర్జెంటుగా వెళ్ళాలి, రాజుగారు చెక్ తీసేసుకోండి అని బాగి అమర్ ఇద్దరు రాజుగారికి చెక్ ఇచ్చేస్తారు. మీ అవసరాలు తీరినట్లే కదా అని అమర్ బాగి అడగటంతో, మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేము, అవునండి మా అవసరాలు దీంతో తీరిపోతాయి అని రాజుగారు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటారు. చ ఇక్కడ ఉన్నది సరస్వతి వార్డెనో కాదో చూద్దామంటే ఇప్పుడు కూడా మిస్ అయిపోయింది అని మనోహరి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత చిత్ర, చూడు మీ అన్నయ్య వస్తానే బిజినెస్ చేసుకోవటానికి నువ్వు మనీ అడుగుతావా లేదా అని చిత్ర గొడవ చేస్తూ ఉంటుంది. అడుగుతానని చెప్తున్నాను కదా, నువ్వెందుకు ఇంతలా రాద్ధాంతం చేస్తున్నావు అని వినోద్ అంటే, చూడు మీ అన్నయ్య కంటే నువ్వు ఒక అడుగు ముందుండాలి, నేను కోరుకునేది అదే, నువ్వు అడగకపోతే నేనే అడుగుతాను అని చిత్ర వాదిస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ బాగి లోపలికి వస్తూ ఉంటారు.